అందరికీ నమస్కారం. నేను మేమంతా ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చినామంటే, నిన్న ఒక దినపత్రికలో, ycp దినపత్రిక అయినటువంటి సాక్షిలో మా చైర్మన్ గురించి తప్పుడు కథనాలు రాశారు. దాని గురించి మీకు వివరణ ఇవ్వడానికి ఇక్కడ మీ ముందుకు వచ్చినాము. వాళ్ళు రాసిన విషయం ఏంటంటే, మున్సిపల్ వాహనాలు రిపేర్ చేయకోకుండా మేమేదో అడ్డుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు అసత్యాలన్నీ రాశారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలంటే, అయ్యా, రెండు వేల ఇరవై రెండు పన్నెండు డిసెంబర్ డిసెంబర్లో ఏడో తారీఖున కరెక్ట్గా మీరు బాగా మర్చిపోతే నేను గుర్తు చేస్తాను. ఆ రోజు మేము మా చైర్మన్ అందరం కలిసి మున్సిపల్ వాహనాలు రిపేర్ చేపిద్దామని మేము రెడీ ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు, అప్పుడు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి తొత్తు అయినటువంటి డిఎస్పి చైతన్య గారు కలిసి మా చైర్మన్ గారిని ఇంటిలో నుంచి బయటికి రానికోకుండా హౌస్ అరెస్ట్ చేసిన విషయం మీరు మర్చిపోయారా? ఒక్కసారి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మున్సిపల్ వాహనాలు మేము రిపేర్ చేయడానికి వచ్చినప్పుడు అప్పుడు జరిగిన పరిస్థితుల్లో హౌస్ అరెస్ట్ చేశారు. ఓకేనా? మరి ఈ ఈ పొద్దు మరి మీరు మాట్లాడుతున్నారు, అసలు అభివృద్ధికి అడ్డం పడుతున్నదంటే ఎవరంటే మీరు. మున్సిపల్ వాహనాలు రిపేర్ చేస్తామంటే అడ్డుకున్నారు డిఎస్పీ పెట్టి. డ్రైనేజ్ మేము రిపేర్ చేపిస్తుంటే ఆ రోజు నా పైన దాడి జరిగింది, మీరు అడ్డుకున్నారు. మొన్నటి మొన్న టైలర్స్ కాలనీలో ఏదో ఆర్భాటంగా ఏదో మొత్తం ధ్వంసం చేసి రోడ్డు అంతా ధ్వంసం చేసి ఇప్పటికే అది అతి గతి లేకుండా అలాగే వదిలేశారు. మరి మీరు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. ఈ మున్సిపాలిటీ మేము రాకముందు మీరు ఎంత దోచుకున్నారో మీకు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. మేము రాకముందు పదహైదవ తారీఖు ప పదహైదవ తారీఖు పదకొండు నెల రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెహికల్కు ఆరు నెలలకు గాను దాదాపు ఐదు లక్షల ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు బిల్లు చేసుకునేది వాస్తవం కాదా? అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి షాడో ఎమ్మెల్యే అయినటువంటి వంగనూరు సూర్యనారాయణ గారు మరి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఇద్దరు కలిసి ఐదు లక్షల ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు సొమ్ము చేసుకుని నిజం కాదా? మేము కౌన్సిల్ ఏర్పడినాక మీ యొక్క భాగోతాలన్నీ చెల్లనీకోకుండా మేము అడ్డుకున్నాం. మీరు అదే మా చైర్మన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు ఇరవై చెత్త తరలించు వాహనాలు పలు సంవత్సరాలు విర విరాళంగా చేకూరిస్తే, మీరు వచ్చాక మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచినాక ఏం చేశారు? చెత్త వా చెత్త తరలించు వాహనాలు తీసేసి మీ సొంత వాహనాలు పెట్టుకొని రెంటు రూపంలో మీరు దోచుకొని దాచుకున్నారు. ఇప్పుడు కూడా ఈ ఈ వెహికల్స్ అన్నీ మేము రిపేర్ చేస్తే మీకు మళ్ళా ఆధికం పోతుందేమో అనే ఉద్దేశంతో మమ్మల్ని చేయనీకోకుండా ఆ రోజు అడ్డుకున్నారు. మరొక విషయం చెప్పాలంటే, గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అయినటువంటి tadipatri మున్సిపాలిటీలో కనీసము డీజిల్ కూడా పట్టలేని స్థితిలో తీసుకొచ్చింది మీరు కాదా?
పలు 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 దఫాల్లో కొన్ని రోజులు మాత్రం కొన్ని రోజులు మన మున్సిపాలిటీలో చెత్త వాహనాలు చెత్త తరలించుకోకుండా వాహనాలు నిలిపేసినది మీరు కాదా? ఇప్పుడు కనుక ఎంత అద్దుమానంగా ఉందంటే అరా కొరగా రోజు రోజుకి రెండు లీటర్ రెండు నుంచి ఐదు లీటర్ల డీజిల్ రోజు పట్టించుకొని తిప్పుకున్న పరిస్థితికి తీసుకొచ్చింది మీరు కాదా? మరి ఈరోజు మీరు ఏదో మీరు అసత్యాలన్నీ వెళ్ళగలిగితే ప్రజలు నమ్ముతారనుకుంటున్నారా? ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇంకొక రెండు నెలల్లో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే TADIPATRI మున్సిపాలిటీ ఇంకా అద్భుతంగా అభివృద్ధి చేస్తాము. మీ టైం అయిపోయింది, మీరు ఇంకా రెండు నెలల కంటే మీరు ఉండే పరిస్థితి లేదు. ఇంకొక విషయం మీ అందరికీ చెప్తున్నది ఒకటే, ఇంకొక అభివృద్ధి గురించి మేము కానీ మా చైర్మన్ కానీ మీతో చర్చించడానికి బహిరంగ చర్చకు మేము సిద్ధం. మీరు సిద్ధమా? TADIPATRI అభివృద్ధి గురించి చర్చించడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? రండి, మీరు ఎక్కడ మీరు ఎక్కడ తేల్చుకుందామో అక్కడ తేల్చుకుందాం. ఈ అభివృద్ధి గురించి ఎక్కడ మాట్లాడితే అక్కడ మేము కట్టుబడి ఉన్నాం. మా అభివృద్ధి మేము చేసిన అభివృద్ధి మేము రెడీగా ఉన్నాం, మీరు కూడా రెడీగా అండి. ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. ఎవరు అభివృద్ధి చేసేవాళ్ళు, ఎవరు అభివృద్ధికి అడ్డుపడుతున్న వాళ్ళు ప్రజలకందరికీ తెలుసు. ప్రజలు కూడా మీకు బుద్ధి వేపే పరిస్థితి ఇంకా రెండు నెలల్లోనే ఉంది. దయచేసి ప్రజలందరూ మీరందరూ గమనించండి. ఇలాంటి అసత్య ఆరోపణని అసత్య ఆరోపణలు చేస్తున్న వాళ్ళని మీరు తిప్పికొట్టానని మీ ప్రజలందరికీ ఈ విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.